నమస్తే, JP9 news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని నాతాలగూడెం గ్రామంలో జూకంటి మనోహర లింగస్వామి వీర ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశం కార్యక్రమంలో ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి పాల్గొని గృహప్రవేశం ప్రారంభించారు. కుటుంబ సభ్యులకు నూతన పట్టు వస్త్రాలు బహుకరించారు. ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు ప్రభుత్వం ఇచ్చిన సమయంలోనే పూర్తిగా ఇల్లు నిర్మించుకోవాలని, గృహప్రవేశం చేసే విధంగా లబ్ధిదారులు ఉండాలని మీడియా ద్వారా మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాతల్లగూడెం గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్ ఉల్లిపే మహేశం, మాజీ ఎంపీటీసీ భాస్కర్, గ్రామ శాఖ అధ్యక్షులు బాలరాజు, గ్రామంలోని మహిళా మనులు, గ్రామ పెద్దలు, కాంగ్రెస్ కార్యకర్తలు, మండల నాయకులు పాల్గొన్నారు.
సార్.
పొంగులేటి సీనన్న ఇచ్చిండు.
అవును సార్.
అంటే మన ప్రజల సొమ్మే అయినప్పటికీ ప్రభుత్వం అంటే ప్రజల కోసమే.
అవును సార్.
కానీ అంతకుముందు పాలనకు ఆ సోయి లేకుండే. అంతకుముందు పాలకులకు ఆనాటి కేసీఆర్ కానీ ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే అడ్డగోలుగా ఏడబడితే ఆడ ఖర్చు పెట్టి కానీ మన కోసం ఏం చేయలే.
నువ్వు ఇసుంటుండు కొంచెం
సరే, ఈరోజు మనకు 5 లక్షలు వచ్చినాయి మొత్తం. ఇప్పుడు ఇది ఫైనల్ బిల్ రావాలి నీకు
అవును సార్. పెయింట్ పడ్డాక ఇప్పుడు ఫోటో తీసుకోరు, వస్తాయి సార్.
లింగస్వామి. మరి ఇప్పుడు నీకు ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నావు ఇంటి కోసం?
ఇప్పుడు ఇంతకుముందు స్టార్టింగ్లో ఊరు మొత్తం వెళ్ళి వచ్చినాం సార్. మేము ఊరు మొత్తం వెళ్ళి రావడం వల్ల నాకు ఇల్లు లేక చాలా ఇబ్బందులు అయినాయి సార్.
ఎన్నేళ్ళు అయింది?
20 సంవత్సరాల దాకా అయింది సార్.
20 సంవత్సరాల నుంచి ఇల్లు లేదు.
ముందు పెట్టకు, ఏళ్ళు పడుతున్నాయి.
ఆ రోజు నుంచి మళ్ళీ మధ్యన రేకులు ఇల్లు కట్టుకున్నాం సార్. ఇక వాన వచ్చినప్పుడు ఈ కోతల బాధకు కాలు డబల్ బెడ్రూమ్
అయితే అంతకుముందు డబుల్ బెడ్రూమ్ ఇస్తామని కాదు మరి ఇచ్చిర్రా?
ఇయ్యలేదు సార్, రాలేదు సార్,
టీఆర్ఎస్ గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పింది కదా.
రాలేదు.
రాలేదు.
సరే, ఏదైనా ఇప్పుడు మనం అన్నమాట మీద చూడు, మొదటి సంవత్సరంలోనే అనౌన్స్ చేసింది కదా
అప్పుడైనా ఎస్సీ కాలనీ మొత్తం ఇందిరమ్మ ఇల్లే సార్.
అప్పటి ఇందిరమ్మ ఇల్లే కాంగ్రెసే, అప్పుడు
ఇప్పుడు వచ్చినా ఇందిరమ్మ ఇల్లే సార్.
బీసీ కాలనీ కూడా
కాంగ్రెస్
కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెస్.
వచ్చినప్పుడు రాజశేఖర ప్రభుత్వంలో.
అప్పుడు ఎస్సీ కాలనీ మొత్తం అదే సార్. అప్పుడైనా ఇదే, ఇప్పుడు వచ్చినా ఇవే సార్.
ఇంకా నువ్వు how are you feeling? నీ పేరేంది? తాళగూడెం గ్రామం, వలిగొండ మండలం సంబంధించి పైలట్ విలేజ్లో మరి ఇక్కడ ఇచ్చిన ఇళ్లలో మొదటి ఇంటి గృహప్రవేశం. ఇది భువనగిరి నియోజకవర్గంలోనే బహుశా మొదటి గృహప్రవేశం. ఎక్కడైనా నా ఊర్లలో అయినా తెలియదు. సో మొదటి గృహప్రవేశం మా లింగస్వామి మనోహర, మా చెల్లె.
మనోహర్
ఓకే, ఆ పాప ఏం పేరమ్మా? ఏం పేరు?
భవ్యశ్రీ.
భవ్యశ్రీ. సో మంచిగా కట్టుకున్నారు, ఫాస్ట్గా చేసుకున్నారు. 500 ఫీట్ల లోపలనే మంచి బెడ్రూమ్ వచ్చింది, టాయిలెట్ వచ్చింది, హాల్ ఉంది, కిచెన్ ఉంది, టైల్స్ కూడా మార్బుల్ స్టైల్ వేసుకున్నారు. సో మంచిగా ప్లాన్ చేసుకో, మంచిగా కట్టుకో. ఏడ కూడా అంటే ఇందిరమ్మ ఇల్లు అంటే ఏదో చిన్నగా నామోషానికి లేదు, జోరుదారు కడుతుర్రు. ఆ డోర్స్, విండోస్, వుడ్డుతోటి ఆ డోర్లు కూడా పెద్ద పెద్ద డోర్లు పెట్టి మంచిగా బాగా చేసుకుంటారు. నిజంగా చాలా సంతోషం. సో వాళ్ళు కూడా వాళ్ళ సంతోషాన్ని వెలిబుచ్చిండ్రు. అంటే ఇది అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్, ప్రభుత్వం చేయదగ్గ అతి ముఖ్యమైన పని ఏదైనా ఉందంటే పేదోనికి ఇల్లు ఇచ్చే అవసరం. స్వామి, పేదోనికి ఇల్లు ఇచ్చే అవసరం అతి ముఖ్యమైనది.
మీరు అసలు మాట్లాడరు.
గత 15 ఏళ్ళకెళ్ళి ఇల్లు ఇవ్వకుండా పేదోనికి ఇల్లు లేని పరిస్థితి తీసుకొచ్చారు. నాడు కాంగ్రెస్ హయాంలో ఇల్లు ఇచ్చిండ్రు, వైఎస్ఆర్ హయాంలో మళ్ళీ అప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తే ఈ ఊరోళ్ళు కూడా అదే అంటారు, అప్పుడు ఇచ్చిండ్రు అయ్యా మళ్ళీ ఇప్పుడే ఇస్తున్నారు మాకు, ఓడు పట్టించుకున్నోడు లేడు మధ్యలో. సో నిజంగా చాలా సంతోషం. ఏ ఊరికి పోయినా మరి పదుల సంఖ్యలో 20, 30, 50, 100 వరకు కూడా ఇక్కడ మనకు మల్లేష్ సర్పంచ్ మా ఎంత 24 వచ్చినాయి. అంటే చిన్న ఊరిది. అంటే మీది రెవెన్యూ కింద ఎన్ని వచ్చినాయి? మీది రెవెన్యూ విలేజ్ కింద దాదాపు 80 వచ్చింటాయా?
మొత్తం 92 సార్.
100 వచ్చినాయి.
ఉంది.
అన్ని పక్క కూడా అన్ని కలిపితే 100 ఇండ్లు ఒక్క రెవెన్యూ విలేజ్లో వచ్చినాయంటే ఇది గొప్ప విషయం ఇది. సో ఈ విధంగా కాన్స్టిట్యూన్సీలో 3500 ఇండ్లు ఇచ్చిన మా revenue and housing minister Ponguleti Srinivasa Reddy గారికి భువనగిరి నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. అట్లనే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఆశీస్సులతోటే ప్రతి సంక్షేమ కార్యక్రమం ఆయన ఆలోచనలు ఆయన నిర్ణయంతో ప్రతిదీ జరుగుతుంది. ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి గత 10 ఏళ్ల ఆర్థిక ఏమంటారు వినాశనం చేసి మొత్తం కూలిపోయే ప్రాజెక్టులు కట్టి అవసరం ఉన్న పేదోనికి తగ్గ ఇంట్లో లేకపోతే స్థానికంగా సంబంధించిన సాగునీరు కాలువలో ఓ రోడ్లో ఇట్లాంటి వాటికి నిధులు ఇవ్వకుండా వాళ్ళకి దోషం దగ్గర పెట్టిర్రు, కమిషన్లు వచ్చే కార్యక్రమం ఉంటేనే చేసిర్రు తప్పితే ఇట్లాంటి సమస్యలు చేయలే. సో ఈరోజు ఇట్లాంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చేస్తుంది. సో ఇది చాలా గొప్ప విషయం. అంటే ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ, ఓ పక్క సన్నబియ్యం ఇస్తూ, ఓ పక్క రేషన్ కార్డులు ఇస్తూ, అంటే నిజంగా గ్రామాలలో అందరూ సంతోషంగా ఉన్నారు. మాకు గెలిచిన ప్రజాప్రతినిధులుగా ఆ రోజు వైఎస్ హయాంలో సరే మేము ప్రజాప్రతినిధులం కాదు, ఆ రోజు జర ఒక సంతోషకరమైన వాతావరణం ఉంది. ఇప్పుడు అట్లాంటిది ఈ సమయంలో ఎమ్మెల్యేగా గెలవడం, ఇట్లాంటి కార్యక్రమాలలో పాల్పంచుకోవడం, రేవంత్ అన్న గారి ముఖ్యమంత్రిగా ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉండడం కూడా చాలా సంతోషంగా ఉన్నది. మంచి ఇవే కాకుండా సంక్షేమమే కాకుండా మాకు సంబంధించిన సాగునీరు కాలువలు, బునియాది కానీ, దిలాయిపల్లి, ధర్మారెడ్డి కాలువలు ఇవన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇరిగేషన్ మంత్రి గారు, వారు కూడా మనం అడిగిన తడవుగా మన సమస్యలు గుర్తించి మరి ఈ ప్రాంత ప్రజల రైతాంగ సమస్యలు సాగునీరు ఇచ్చే కార్యక్రమం కూడా వారు పూనుకున్నారు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కానీ, పొన్నం ప్రభాకర్ గారిని, సీతక్క గారు కానీ, గ్రామ పంచాయతీ రోడ్స్ కానీ ఇవన్నీ ఇస్తున్నారంటే ఇది ప్రజాప్రభుత్వం, మరి ఇందిరమ్మ పాలన, రేవంత్ రెడ్డి గారి పాలన ఇవన్నీ జరుగుతున్నాయి. చాలా సంతోషం. ఇంకేందమ్మా మన
We are so happy by getting this opportunity from Congress party. We are so thankful to CM Revanth Reddy and MLA, Member of Legislative Council Anil Reddy Garu.
excellent, excellent,
Thank you so much.
assembly
And we are House Minister
good రా, good. House minister Ponguleti Srinivas Reddy.
Ponguleti Srinivas Reddy. Thank you. And thank you.
Okay, nice. Now you have to study well, do well.
Okay, sir. Thank